డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాగరాణి గారు, ఆర్డీఓ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రసాద్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె వెంకటేశ్వరరావు గారు, సభకు విచ్చేసిన పెద్దలకి, సర్పంచులకి, రెవెన్యూకి, ఆ ప్రజలకు అండ్ మీడియా అండ్ ఎన్జిఓస్కి అండ్ పోలీసుకి, అందరూ విలేజెస్, సరౌండింగ్ విలేజెస్ ప్రజలందరూ ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ongc ఆర్ దేశము రాష్ట్రము డెవలప్ అవ్వాలంటే పీపుల్ యొక్క సహకారంతోనే డెవలప్ అవుతుంది. ఏమి చేసినా, ongc చేసినా, రాష్ట్రం చేసినా మీ యొక్క అభివృద్ధి కోసమే. మీతో కలిసి చేస్తేనే కానీ మనం ముందుకెళ్ళము. మీ యొక్క అభివృద్ధి కూడా మా అభివృద్ధి, అది అందరూ గుర్తు చేసుకోవాలని వినవిస్తున్నాను. మీరు చెప్పిన ఒక్కొక్క ఒక డౌట్స్కి, అంటే వాటికి ఒక్కొక్కటి నేను క్లారిఫై చేస్తాను. ఫస్ట్ గ్యాస్ పైప్ లైన్ గురించి ఒకళ్ళు అన్నారు, ఇక్కడ డెప్త్ సెవెన్ ఎయిట్ ఫీట్ ఉండాలి అని చెప్పేసి. యాజ్ పర్ స్టాండర్డ్ ప్రొసీజర్ ప్రకారం వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కింద వేస్తారు. ఆ సాయిల్ టెస్ట్ చేసి ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటే ఆ డెప్త్ ఇంకా కింద దించుతారు. అది will it will take care of. మీ యొక్క డౌట్లని నేను రికార్డ్ చేయబడి ఎక్కడైనా పైప్ గ్యాస్ పైప్ లైన్ వేయబడతాయి. ఆ తర్వాత గ్యాస్ పైప్ లైన్ సేఫ్టీ గురించి ఫైవ్ ఎల్పి కోటింగ్ వేస్తారు. ఈచ్ వెల్డింగ్ జాయింట్ ని కూడా కేర్ఫుల్ గా వెల్డ్ చేసి మళ్ళీ సీల్ చేస్తారు, సో that leakage అవ్వకుండా. అది over a period every month monitor చేస్తారు. ఆ లైన్ వెంబట చేసి కరోజన్ ఇన్హిబిటర్ కూడా డోజింగ్ చేస్తారు. అయిన అది చేసి రెగ్యులర్ గా యూటీ సర్వే చేసి కూడా ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి హైడ్రో టెస్టింగ్ కూడా చేస్తారు. ఇన్ని టేక్ కేర్ చేస్తున్నారు. అయినా బట్టి కొన్ని లీకేజీలు చెప్తున్నప్పుడు అవి కూడా టేక్ కేర్ చేసి ఫ్యూచర్లో మీ యొక్క అభిప్రాయాలను మీరు సహకరించి మాకు ఇంకా వాటిని ఇంప్రూవ్ చేసుకుంటాము. ఆ తర్వాత డ్రింకింగ్ వాటర్ వెల్ డ్రిల్ చేయటం వల్ల ground water, drinking water contamination అవ్వదు. మనం టెలిస్కోపిక్ డ్రిల్లింగ్ చేస్తూ ఇమీడియట్గా సిమెంటింగ్ సిమెంటింగ్ చేస్తాము. ఆ సిమెంటింగ్ చేయటం వల్ల మనకి గ్రౌండ్ వాటర్ యొక్క ఎప్పుడు కంటామినేషన్ అవ్వదు అది. ఆ తర్వాత అది ఆ తర్వాత ఏమన్నా డౌట్లు ఉంటే మట్టుకి అది ఎవ్రీ సిక్స్ మంత్స్కి గ్రౌండ్ వాటర్ శాంపుల్ కూడా కలెక్ట్ చేసి అన్ని కంపేర్ చేస్తారు. ఫస్ట్ కెనాల్లో ఉన్న వాటిని వాటిని ఈవెన్ then మీరు చెప్పిన వాటిని కేర్ఫుల్గా నోట్ చేసుకున్నాము. ఎన్ఫోర్స్ ఆల్సో ఎనీ ఎలాంటివి ఉంటే definitely will take care of and act on that one. ఆ తర్వాత ఒక ఒక ఆయన బోర్వెల్ గురించి చెప్పారు. అది వెరీ ఇంపార్టెంట్. షాలో గ్యాస్ కొన్ని ఏరియాల్లో ఉంటుంది. బోర్వెల్ ఎప్పుడు డ్రిల్ చేసినా కొంచెం ఆ ఏరియాలో అందరికీ చెప్పి చేయించాలి. ఆ కింద షాలో గ్యాస్లోకి వెళ్తే అది గ్యాస్ వచ్చి చిన్న చిన్న బ్లోఅవుట్లు అయ్యి ఇన్సిడెంట్లు అవుతున్నాయి. అవి చాలా చోట్ల అయింది రాష్ట్రంలో, మా నాలెడ్జ్లో కూడా తీసుకొచ్చారు అది. ఆ తర్వాత హెవీ వెహికల్స్ మూవ్మెంట్ అన్నారు. ఆ heavy vehicles movement, O N G C movement ఎక్కడున్నా వాటికి సపోర్టింగ్గా మా వారు చేస్తున్నారు రోడ్లకి వాటికి అన్ని జిల్లాల్లోనూ. కానీ మీకు చెప్పిన పాయింట్లు నోట్ చేసుకున్నాం. ఎక్కడ ఉంటే దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తాము.
ఆ తర్వాత సైట్ ప్రిపరేషన్ అప్పుడు మేము వేరియస్ కెమికల్స్ వాడతాము, బ్రైన్ ప్రిపరేషన్, మడ్ ప్రిపరేషన్కి వాడతాము. వాటి వల్ల కూడా సరౌండింగ్ ల్యాండ్స్ కంటామినేషన్ ల్యాండ్స్ కంటామినేషన్ అవుతున్నాయని చెప్తున్నారు. అవి ప్రీవియస్ కూడా చెప్పిన అవన్నీ కూడా మేము వెరిఫై కూడా చేసాము, ఇంకా చేస్తాము. ఏమైనా ఉంటే వాటి కాంపెన్సేషన్ కూడా కొన్ని చోట్ల ఇవ్వలేదని చెప్పారు. అవి అగైన్ రీవిజిట్ చేసి కూడా చెక్ చేస్తాం అలాంటివి ఏమంటే. కాకపోతే ongc ఏంటంటే హెచ్డిపి లైనింగ్ వేసి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం థిక్నెస్తో మేము ఆ పిట్ అంతా చేసి సరౌండింగ్ ల్యాండ్లోకి వెళ్లకుండా చేస్తున్నాము ఆ చేస్తున్నాము. ఆ తర్వాత మాకు mobile E T P and fixed E T P fixed E T P five thousand five hundred meter cube capacity ఉన్నది రాజమండ్రికి ఎసెట్లో ఉన్నాయి. మొబైల్ ఈటీపీలు కూడా మన దగ్గర నాలుగు ఉన్నాయి, ఐదుకు ఇంక్రీజ్ కూడా అవుతున్నాయి ఫ్యూచర్లో. ఈ ఏంటంటే సైట్లో ఉన్న జనరేట్ అయిన వాటర్ని రీసైకిల్ చేస్తూ మనం మినిమం వాటర్ యూసేజ్ చేస్తూ వాటర్లో వెళ్ళేటప్పుడు మినిమం వాటర్ని వదిలేసి వెళ్ళమని మనం చెప్తున్నాము. ఎప్పటికప్పుడు మీరు వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ ఒక ఆయన గుర్తు చేశారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ మీకు అందరికి కూడా మీ పర్వ్యూలో పెడతాము. అలాగే సైట్లో ఎక్కడైనా వాటర్ వదిలిపెట్టి వెళ్తే మీరు ఆ నెంబర్కి వచ్చి మీ ఏ సైట్ నుంచి అయిందని మీకు చెప్పండి. అలాంటి ఏమైనా మిస్ అవుట్ అవుతే we will take care of that one. We are O N G C ఎన్విరాన్మెంటల్కి చాలా మనం ఇన్సిస్ట్ చేస్తున్నాము. వాళ్ళు ఏపీపీసీబీ, సిపిసిబి వాళ్ళ సపోర్ట్తో అండ్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ అథారిటీస్ అందరి యొక్క తపల్యం కూడా ఎన్విరాన్మెంటల్కి తక్కువ డ్యామేజ్తోనే ఎనర్జీ తీయాలి. ఎనర్జీ డిమాండ్ పెరుగుతూ ఉంది every year. Non non conventional energy కూడా మనం తీస్తున్నాం, కానీ సరిపోవు. ఇవి కూడా ప్యారలల్గా మనం చేస్తే కానీ ఇండియా ఎనర్జీకి డిమాండ్కి లిమిట్ అవ్వవు. అందుకని అందరినీ సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాను. ఆ తర్వాత కొందరు ఒకళ్ళు ఇల్లు డ్యామేజ్ అని చెప్పారు. పిట్ హోల్ సర్వే అయింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. అప్పుడు కొంచెం దగ్గరగా ఉంటే అయి ఉంటుంది డెఫినెట్గా. కానీ అప్పుడు మీరు వినతి పత్రం వాళ్ళు తీసుకోలేదన్నారు. అలాంటివన్నీ వెరిఫై చేస్తాం. మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సైట్ల మటుకి డిస్టెన్స్ మెయింటైన్ చేసి చేస్తున్నాము. ఆ ఈవెన్ then ఏమైనా ఉంటే మటుకి ఇష్యూస్ డెఫినెట్గా అటెండ్ అవుతాము. మేము ఎక్కడికి వెళ్ళము. మీరు అన్నారు మేము రాజమండ్రి వచ్చాము, కానీ ఫీల్డ్లోనే మా వాళ్ళు ఉంటారు. పక్కన ఇన్స్టలేషన్స్ దగ్గరలో ఉన్నాయి. మీరు అక్కడ వినతి పత్రం ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నెంబర్కి లేకపోతే నా నెంబర్కి, నేను ఇక్కడ డ్యూటీలో ఉన్న వాళ్ళకి కూడా మాకు చెప్తే డెఫినెట్గా నోట్ చేసుకుని ఫీల్డ్కి వచ్చి మీ యొక్క డౌట్లని క్లారిఫై చేస్తాం. మీరు క్లారిఫై అవుతేనే మేము ఉండగలం. కొందరు ఒకళ్ళు two thousand thirteen gas line leakage అన్నారు. అది అన్ఫార్చునేట్లీ అయ్యింది. అది అలాంటి ఇన్సిడెంట్ అందరి ప్రోత్సాహంతో అవ్వకుండా టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ చేసి చేస్తాము. మాకు ఇప్పుడు డ్రిల్లింగ్లో కూడా ఇంప్రూవ్మెంట్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో డెవలప్మెంట్ అయినాయి. లాగింగ్ వెల్ వైల్ డ్రిల్లింగ్ అంటే లో లాగింగ్ చేసేటప్పుడు కూడా మేము ప్రెషర్స్ అన్నీ కూడా నోట్ చేస్తున్నాం. వాటి వల్ల ఇమీడియట్.